ఉపరాష్ట్రపతి NDA అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ అయితే NDA ప్రభుత్వం అలాగే BJP ప్రకటించిన నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాష్ట్రం నుంచి వైసీపీ మద్దతును BJP అడిగింది. రాజ్నాథ్ సింగ్ అంటే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు జగన్కు ఫోన్ చేసి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమకు సహకరించాలని, తమ పార్టీ అభ్యర్థి అయిన రాధాకృష్ణన్ గారికి పూర్తి స్థాయిలో సహకరించి ఓట్లు వేయాలని అడగడం అయితే జరిగింది. అయితే దీనిని జగన్ స్పందించిన తీరు కానీ, లేకపోతే భాజపాకు ఒకవేళ మద్దతు ఇస్తే ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్పుకుంటారు అన్న విషయం కానీ ఇప్పుడు కీలకంగా మారింది. ఇటీవల జగన్ ప్రెస్ మీట్లో ఓట్ చోరీ అని గోల చేస్తున్న రాహుల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల మీద రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఓట్ చోరీ మీద ఎందుకు మాట్లాడరు అని అడగడంతో కాంగ్రెస్కు పూర్తిగా మేము వ్యతిరేకం, లేకపోతే దూరం అని ఒక సంకేతాలను అయితే జగన్ ఇటీవలే ఇచ్చారు. ఇప్పుడు NDA రా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఉన్న రాధాకృష్ణన్కు కూడా సహకరించేందుకైతే వైసీపీ సిద్ధంగానే ఉన్నట్లయితే ఇండికేషన్స్ ద్వారా తెలుస్తోంది. సో దీనిపై ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదని పార్లమెంటరీ పార్టీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని అయితే జగన్ చెబుతున్నప్పటికీ NDA అభ్యర్థికి ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిందే, లేకపోతే చాలా కీలకమైన అంశాలు, కీలకమైన విషయాలు కూడా బయటకు వస్తాయి. సో కేంద్రం చెప్పినట్లు జగన్ వినాల్సిందే, వినక తప్పని పరిస్థితి. సో ఇప్పటికిప్పుడు పార్లమెంటరీ పార్టీ సమావేశం తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నప్పటికీ ఖచ్చితంగా NDA అభ్యర్థి అయిన రాధాకృష్ణన్కు జగన్ మద్దతు ఇవ్వాల్సిందే. అంటే కేంద్రంలో ఎన్డీఏకు మద్దతు తెలుపుతూనే రాష్ట్రంలో NDA ప్రభుత్వంతో పోరాడాల్సిన విచిత్రమైన వింత పరిస్థితి జగన్ది. సో దీని మీద రాజకీయ వర్గాల్లో కానీ, లేకపోతే జగన్ జగన్ యొక్క అనుకూల సానుకూల ప్రతికూల మీడియాల్లో కానీ రకరకాల కథనాలు అయితే వస్తున్నాయి. కానీ దీనికి సంబంధించి జగన్ ఎలా సమాధానం చెప్పుకుంటారు ఏంటి అనేది అయితే కీలకమే. ఎందుకంటే కేంద్రంలో NDA ప్రభుత్వంతో అంటకాగుతూ రాష్ట్రంలో మేము పోరాడతామంటే ఎవరు వినేవాళ్ళు కానీ, లేకపోతే చెప్తే నమ్మేవాళ్ళు కానీ లేని పరిస్థితి అయితే జగన్కు ఉండే పరిస్థితి ఉంది. ఇది కీలకమైన అంశం, రాజకీయంగా ప్రజలను ఒప్పించాల్సిన కీలకమైన అంశం. ఎలా ఒప్పిస్తారు ఏంటి అనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. లేకపోతే జగన్ ఆడుతున్న నాటకం అంటూ ప్రజలు కొత్తగా ఆయన మీద ద్వేషం అయితే పెంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే తటస్థ ఓటర్ల యొక్క తటస్థ ఓటర్ల యొక్క ప్రతికూలతను ఎదుర్కొంటున్న వైసీపీ ఇప్పుడు ఇలాంటి విషయాల్లో ఏం చెప్ప సమాధానం చెప్పుకోలేక సతమతమయ్యే పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా NDA ప్రభుత్వంలో తీసుకొచ్చిన పలు చట్టాలకు, బిల్లులకు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన వైసీపీ ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక సమయంలో కూడా NDA అభ్యర్థికి ఖచ్చితంగా మద్దతు తెలపాల్సిన పరిస్థితి వచ్చింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మనం మన ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోను లైక్ చేయండి. Thank you.